ఈ వీడియోలో మనము వేళ్ళ మధ్య ఖాళీలు ఉంటే ఎలా ఉంటుంది, వాళ్ళ స్వభావం ఏంటి అని ఈ వీడియోలో తెలుసుకుందాం. అరచేతిని బాగా చాపి ఉంచినప్పుడు వేలుకు వేలుకు మధ్య కొంత ఖాళీ ఏర్పడుతుంది. ఆ ఖాళీని బట్టి కొన్ని ఫలితాలు తెలుసుకోవచ్చు. అరచేతి వేలుని దగ్గరగా చేర్చినప్పుడు వేలు ఖాళీలు లేక ఉన్నా, వేలుకు వేలుకు మధ్య వెలుతురు కనిపించకపోయినా వీరు క్లుప్తంగా ధనాన్ని ఖర్చు చేయి స్వభావం ఉంటుంది. అలాగే అనుమానం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా అరచేతి వేలు దగ్గరగా చేర్చినప్పుడు వేలు మధ్య ఖాళీలున్న వీరు పరోపకార బుద్ధి ఎక్కువ, కనికార స్వభావులై ఉంటారు. ధనమును ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. అదేవిధంగా బొటన వేలుకు గురువేలుకు మధ్య ఖాళీ 90 డిగ్రీలు ఉన్న ఉదారత, దయ, దాక్షిణ్యత, ధర్మబుద్ధి కలిగిన స్వభావం అయితే కలిగి ఉంటారు. స్వతంత్ర భావాలు, స్వతంత్ర ఆలోచనలు చేస్తూ ఉంటారు. నీతివంతులై ఉంటారు. అతి వ్యాయామం చేయగలుగుతారు. అలాగే బొటన వేలుకు గురువేలుకు మధ్య గల ఖాళీ 90 డిగ్రీల కన్నా ఎక్కువగా ఉన్న వీరు ఎక్కువగా స్వేచ్ఛ, స్వతంత్రాన్ని కోరుతూ ఉంటారు. ఎవరి దగ్గరని ఆశించరు, ఎవరి దగ్గర తల వంచరు. అదేవిధంగా బొటన వేలుకు గురువేలుకు మధ్య ఖాళీ 60 డిగ్రీలున్న వీరికి స్వతంత్ర భావాలు ఎక్కువ, ఆలోచనలు విశాలంగా ఉంటాయి ఫస్ట్లో, తర్వాత క్రమం క్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. మరియు బొటన వేలుకు గురువేలుకు మధ్య గల ఖాళీ మరీ తక్కువైన 45 డిగ్రీల కన్నా ఉంటే వారి స్వతంత్ర భావాలు ఉండవు, దూరదృష్టి ఆలోచన శక్తి ఉండదు, వివేకం విజ్ఞానం తక్కువగా ఉంటుంది. గురువేలుకు శనివేలుకు మధ్య ఖాళీ ఎక్కువైనా వీరికి స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉండను, పరిస్థితులకి తల వంచరు, దూరదృష్టి, ఆలోచన, వివేకం, విజ్ఞానం ఎక్కువగా ఉంటుంది. అలాగే గురువేలుకు శనివేలుకు మధ్య గల ఖాళీ తక్కువైనా ఈ రెండు వేలు దగ్గరగా ఉన్న ఇట్టివారు పరిస్థితులకు బానిసలు కాగలుగుతారు. జీవిత విధానాన్ని యంత్రం వలె కొనసాగిస్తూ ఉంటారు. అలాగే శనివేలుకు రవివేలుకు మధ్య ఖాళీ ఎక్కువగా ఉన్న వీరి భవిష్యత్తు నుండి నిర్లక్ష్య స్వభావం ఎక్కువై అతి వ్యాయామం చేయగలరు. వీరికి ఓర్పు చాలా తక్కువ, దూరదృష్టి ఎక్కువ, మంచి జీవితాన్ని సుఖంని అనుభవించగలుగుతారు. అలాగే శని రవివేలు మధ్య గల ఖాళీ తక్కువగా ఉన్న వీరి భవిష్యత్తు ఎందు జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. అలాగే రవి బుధ వేలు మధ్య ఖాళీ ఎక్కువైనా వీరికి స్వతంత్ర భావాలు, స్వతంత్ర ఆలోచనలు ఎక్కువగా నుండును. కార్యదక్షత, చురుకుదనం కలిగి మంచి పరిపాలకులు, నాయకులు కాగలుగుతారు. అలాగే అన్ని వేళ్ళ మధ్య ఖాళీలు ఎక్కువగా ఉన్నా వీరికి స్వతంత్ర భావాలు ఎక్కువ, మంచి ఆలోచనల పరులై విశాల దృక్పథంతో త్యాగశీలులై ఉంటారు.
తర్వాత అన్ని వేలు దగ్గరగా ఉండి విడదీసిన ఎడము లేక దగ్గరగా ఉన్నవారు పై గుణములకు విరుద్ధంగా ఉంటారు. అంటే మంచి ఆలోచనల పరి అయి ఉండరు, స్వార్థపరులై ఉంటారు, ఎవరి దగ్గర కలుసుకోరు. ఇది అండి వేళ్ళు మధ్య ఖాళీలు ఉంటే వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.